అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. భాద్రపద మాసం బుధవారం. ఈ రోజున సంకష్టహర చతుర్థి కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ చతుర్థి రోజున స్వామివారి కథను విని స్వామివారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. కథ వినే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం గం గణపతియే నమః అని కామెంట్ చేసి చెప్పండి. మానవులను కష్టాల నుండి గట్టెక్కించే వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావటం చాలా విశేషమైన పర్వదినం. సంకష్టహర చతుర్థి వ్రత కథ ప్రారంభం. ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితంగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావాల్సినంత ధనం లేకుండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట, పాడి పంటలు సరిగ్గా పండకపోవుట, వివాహం కాకపోవుట, దంపతుల మధ్య సయోధ్య లేకపోవుట, చెయ్యని తప్పుకి రాజదండన అనుభవిస్తూ ఉన్నారు. ఆ మానసిక శోభ తీరి కష్టాలు తీర్చు వ్రతం ఏదైనా సెలవియ్యండి అని స్కందుడిని అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాలలోకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమొందక బాధపడుతూ తన పూర్వపు అవతారంలో తనయందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతం ఇది.
ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుడిని పతిగా పొందింది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెబుతాను, వినండి. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యం. దానినే అంగారక చతుర్థి లేక భౌమ చతుర్థి అని పిలుస్తారు. చంద్రోదయ వేళకి బహుళ చతుర్థి తిథి ఉన్న రోజు చూసుకొని ఆ రోజు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని ఎరుపు రవికల బట్టను గణపతి ముందుంచి దానిలో ఒక చిటికెడు పసుపు కుంకుమ వేసి 3 దోసిళ్ల బియ్యాన్ని అందులో పోసి ఎండు ఖర్జూరాలు 2 వక్కలు దక్షిణతో కూడిన తాంబూలం అందులో ఉంచాలి. మనసులో ఉన్న కోరికను స్వామికి తెలిపి ముడుపు మూట కట్టాలి. దానిని స్వామి గణపతికి 21 సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. ఉదయమంతా ఆహారం తీసుకోకుండా కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఆ తర్వాత ఆ పూటంతా మౌనంగా ఉండాలి. మనసులో గణపతి నామస్మరణ చేస్తూ ఉండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. మూట కట్టిన బియ్యం ఉపయోగిస్తూ తీపి పొంగలి కుడుములు చేసి స్వామికి నివేదించాలి. వ్రతం ఆర్ఘ్యాలు అయిన పిదప అతిథులను గణేశ స్వరూపంగా భావించి ప్రసాదం కానీ భోజనం కానీ పెట్టాలి. ఆ ముందు రోజు ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించి దైవనామస్మరణతో లౌకిక విషయాల మీదికి మనసు పోకుండా చూసుకోవాలి. ఇలా ఈ వ్రతం చేస్తే కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. 12 సార్లు చేసే ఈ వ్రతానికి వ్రతసిద్ధి కలుగుతుంది. మరునాడు గణపతి హోమం చేయగలిగితే మరింత శ్రేష్టం. సంకష్టహర చతుర్థి శ్రీ మహాగణపతి వ్రతకథ మొదటి అధ్యాయం. సూరసేన మహారాజు ఇలా అన్నాడు: ఓ బ్రహ్మదేవా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు? దీని వలన ఏ ఫలం లభిస్తుంది అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: ఓ రాజా, పరమేశ్వరి ఆజ్ఞతో పార్వతీదేవి ఈ వ్రతాన్ని నియమనిష్టచే ఆచరించింది. మహాఫలాన్ని పొందింది. 5 మాసాలు కుమారస్వామి ఈ వ్రతం గావించాడు. అలాగే అగస్త్య మహర్షి దీనిని గావించి సప్త సముద్రాలను అపోసనం పట్టాడు. 3 నెలలు చేసి విఘ్నేశ్వరుణ్ణి ప్రసన్నం పొందాడు. అలాగే నరచక్రవర్తిని ఎడబాసిన దమయంతి దేవి ఈ పవిత్ర చతుర్థి వ్రతాన్ని చేసి నలుణ్ణి పొందింది. చిత్రలేఖ ఈ వ్రత ప్రభావంచే రుక్మిణీదేవి తన పుత్రుడైన ప్రద్యుమ్న కుమారుణ్ణి ఎడబాసి పుత్ర దుఃఖాన్ని భరింపరానిదైంది. మన్మధుని మారు రూపాన్ని పొందిన ప్రద్యుమ్నుడు త్రిలోకైక సుందరుడు. అతనిని ఎడబాసిన రుక్మిణీదేవి దుఃఖం ఇంత అంతా అనరానిదిగా అనుభవిస్తుంది. తన తోటి వారి పుత్రులను చూస్తూ రుక్మిణీదేవి కుమారుని వియోగ దుఃఖాన్ని భరింపలేకపోయింది. ఇలా భరింపరాని బాధపడుతున్న ఆమెను చూడ్డానికి ఒక రాజు దైవయోగరీత్యా లోమశముని వచ్చాడు. అప్పుడు రుక్మిణీదేవి ఆయనను సగౌరవ భక్తి వినయ సంభ్రములతో ఆర్ఘ్యపాదాలతో పూజించి ఉచితాసనంపై కూర్చుండబెట్టి ఆ దివ్య మహర్షికి తన పుత్ర వియోగ దుఃఖ భారాన్ని వినిపించింది. అప్పుడు లోమశ మహర్షి, అమ్మా రుక్మిణీదేవి, నీ దుఃఖమంతా నాకు అవగతమైంది. ఈ పుత్ర వియోగం తొలగి సమగం కావాలన్నా సంకష్ట చతుర్థి వ్రతం నువ్వు ఆచరించాలి. దాని ప్రభావం వల్ల నీ కుమారుడు శంబరాసురుణ్ణి వధించి నీకు లభిస్తాడు అని చెప్పాడు. అప్పుడు రుక్మిణీదేవి ఈ సంకష్ట చతుర్థి వ్రతం ఆచరించింది. బాణాసురుణ్ణి సోనాపురంలో బందిపడ్డ అనిరుద్ధ కుమారుడు కూడా ఈ వ్రత ప్రభావం వలనే ఆ రాక్షసుని కుమార్తెను వివాహం గావించుకొని మరి ఆ రాక్షసుని జయించి శ్రీకృష్ణ పరమాత్మను తన తండ్రిని కలిశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ మహారాజుకు ఇలా చెప్పాడని సుతుడు శౌనకాది మునులకు ఈ కథను తెలుపుచున్నాడు. ఓ రాజా, నా సృష్టి నానా రకాలతో అనేక గందరగోళాలతో కూడి ఉంటుందని నీకు చెప్పనక్కర్లేదు. దేవ దానవ నర కిన్నెర కింపురుష ఉరగాదులందరూ ఉన్నారు. వీరందరికీ ఆపదలు సంభవిస్తాయి. అలాంటి సమయాల్లో సర్వ ఆపదల నివారణ గావించే ఈ వ్రతాన్ని వారు ఆచరిస్తే తప్పక వారికి చిత్తశాంతి లభించి ఆపదలన్నీ అంతమవుతాయి, సర్వసిద్ధులు లభిస్తాయి. ఆయురారోగ్యాదులతో పుత్రకలత్ర పౌత్రాదులతో వారు ఉంటారు. దానాలు గాని తపస్సు గాని యజ్ఞయాగాదులు గాని ఈ వ్రతంతో సరికావు. ముందు మహాగణపతిని ఆవాహన గావించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రత కథను సర్వబంధువులు మిత్రులు ఆప్తులను పిలిచి వినాలి. అందరితో వ్రతాంతమందు దేవికి మహానైవేద్యం నివేదించి మంగళహారతి ఇచ్చి అనంతరం ప్రసాదాన్ని అందరికీ భక్తితో ఇచ్చి వ్రతం ఆచరించేవారు సేవించాలి. నాస్తికులు గాని ఆస్తికులు గాని షటులు పాషండులు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారందరూ సర్వశుభాలందురవుతారు.
గురువులు, శిష్యులు, పుత్రులు, మిత్రులు అందరూ ఈ వ్రతం ఆచరింపవచ్చును. రాజేంద్ర, ఇలా ఆ మహారాజు రాజ్యాన్ని బాసి ఉన్న అతడు బ్రహ్మదేవుని వలన విని ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తన పుత్ర మిత్ర కళాత్రాదులతో సహా రాజ్యాన్ని పొంది హాయిగా ఉన్నాడని సుత మహర్షి శౌనకాది మునులకు ఈ మహావ్రత విధానాన్ని వినిపించెను. ఇది విని వారందరూ ఎంతో ఆనందాన్ని పొందారు. శ్రీ మహాగణపతి వ్రతకథ రెండవ అధ్యాయం. తర్వాత బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. మొదటి నెలలో వచ్చే పంచమి సప్తమి తిథులందు ఈ వ్రత ఉద్యాపనం జరపాలి. ఈ వ్రతాన్ని గావించాలని మనసు కల మనిషికి ముఖ్యంగా భక్తి కావాలి. పూజ ద్రవ్యాలన్నీ సమకూర్చుకొని మంచి మనసుతో పుష్ప మండపం ఏర్పాటు గావించుకోవాలి. అక్కడ రకరకాల చిత్రాలతో రంగులతో గల వస్త్రాన్ని పరచాలి. రంగవల్లులతో రంగులతో ఆ మండపాన్ని అలంకారాన్ని గావించాలి. కలశ స్థాపన చెయ్యాలి. చందనాది సుగంధులు, నానా రకాల పరిమళాల గల పుష్పాలు, టెంకాయలు, అప్పుడు లభించే ఫలాలు, ఆర్ఘపాద్యాలు అన్నీ సమకూర్చుకోవాలి. ఓ దేవా, ఈ మంచి తిథుల్లో నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాం. మా గృహమంతా నీ పూజ మందిరంగా చేసుకో. నీకు మా సహస్ర వందనాలు అర్పిస్తున్నాం. ఆర్ఘపాద్యాదులు మేము సమర్పించినవి నీకు ప్రీతిపూర్వకంగా స్వీకరింపుము. హే విఘ్నేశ్వర, లంబోదర, మోదకప్రియ, నీకు మా మన పుష్పాలను సమర్పించాము. పాల సముద్రంలో జన్మించినవాడా, ఆత్రి మహర్షి గోత్ర సంభూత, మా గృహంలో నీకు ఆర్ఘ్యం సమర్పిస్తున్నాం. భక్ష్యం, భోజ్యం, లేహ్యం, ఫలాలు, పుష్పాలు అన్నీ నీకు భక్తితో సమర్పిస్తున్నామని శ్రీ మహాగణపతి హోమం గావించాలి. ఇలా శ్రీ మహాగణపతి మూలమంత్రాన్ని సహస్రం గాని, 500 గాని లేదా అష్టోత్తర శతం గాని జపం గావించాలి. అనంతరం పూర్ణాహుతి ఆచరించాలి. హోమశేషాన్ని అందరూ భుజించాలి. అలాగే యథాశక్తితో కవులకు, పండితులకు దక్షిణ తాంబూల వస్త్రదానాదికలతో సత్కరించాలి. ఫలసహితంగా స్త్రీలకు వాయనం అర్పించాలి. ఇలా శ్రీ మహాగణపతికి క్షమాపణ చెప్పుకోవాలి. ఈ వ్రతం విధి విధానంగా ఆచరించే వారికి కోటి యజ్ఞ ఫలాలు లభిస్తాయి. వారి స్థాయిని బట్టి బంగారు, వెండి ప్రతిమలతో అర్చించాలి. ఆ రాత్రి జాగారం చేస్తూ శ్రీ మహాగణపతి చరిత్ర కథను ఒక పండితుని వలన తప్పక వినాలి. మంగళ వాయిద్యాలతో, శంఖాదినాదాలతో, మహాభక్తి గల వారితో కలిసి పూజ పరిసమాప్తం గావించాలి. అనంతరం దీన అనాథ సాధువులతో యథాశక్తితో దానాలు ఆచరించాలి. ఓ రాజా, ఈ వ్రతాన్ని పుత్రపుత్రిక వివాహాలకు ముందు చేస్తే ఎంతో మంగళకరమైన ఫలం లభిస్తుంది. ఇలా పుత్రమిత్ర బంధు ఆప్తులతో ఈ వ్రతాన్ని తప్పక ఆచరించి సత్ఫలితం పొందుము. శ్రీ మహాగణపతి వ్రతకథ మూడవ అధ్యాయం. మహేంద్రుడు తర్వాత చరిత్ర సూరసేనుతో ఇలా చెప్పాడు. మహారాజా, శ్రీ దత్తాత్రేయ స్వామివారి కరుణతో ఉపదేశించబడిన విధంగా శ్రీ మహాగణపతిని వాయుపక్షను గావిస్తూ మహానిష్టతో ఆరాధింపసాగాడు కార్తవీర్యార్జునుడు. అతడు పాషాణ ప్రయాణమైనాడు. అతడు గావించే ఘోర తపస్సుకు మెచ్చిన శ్రీ మహాగణపతి కార్తవీర్యార్జునికి ఎదురుగా ఉన్న సరోవరంలో పగడాల రంగుతో ప్రత్యక్షమయ్యాడు. బాలక, నీ మహాతపస్సుకు సంతోషించాను. సత్వముగా సంచారవంతమై ఈ ఘోరారణ్యమున మహాతపస్సు నా గురించి చేశావు. అందువలన నీకేది కావాలో కోరుకోమన్నాడు. అలా అనగా, ఓ గణనాథ ప్రభు, తమ దర్శనం వల్ల ధన్యుడనయ్యాను. నీ పాదయుగార్చనే నాకు నిత్య జీవితముగా నీపై అనన్య భక్తి కలిగి ఉన్నట్లు నాకు ఆశీస్సులనివ్వండి అని కార్తవీర్యార్జునుడు మహాగణపతిని ప్రార్థించాడు. ఓ రాజా, ఇలా ప్రార్థించేసరికి శ్రీ గణపతి అలాంటి వరం అతనికి ప్రసాదించి మాయమైనాడు. అతనికి సహస్ర బాహువులు వచ్చాయి. పాదాలు మాత్రం రెండే ఉన్నాయి. మేరు పర్వతమంత దేహం కలవాడైనాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడిపై దేవతలు సంతోషంతో పుష్పవర్షం కురిపించారు. దుందువులు మ్రోయించారు. ఆ దేవత శబ్దాలు వినిన యమధర్మరాజు కూడా ఆశ్చర్యం పొందాడు. భూమిపై ఉన్న రాజులందరూ ఆ శబ్దాలు విని భయంతో కంపించిపోయారు. సహస్రబాహువులతో ఉన్న కార్తవీర్యార్జును పేరు విన్నంతనే అందరూ భయపడ్డారు. శ్రీ మహావిష్ణువు రూపమంతా భూమిపైనున్న వీరవైరి రాజులందరూ ఆ అర్జున్ని జయించారు. దేవతలందరూ అతనికి స్వర్ణ అలంకారాలను బహుకరించారు. మహారాజా, మిత్రులందరూ అతనికి ఛత్రచామర గజస్వ కరదీపికలు మహానందంతో ఆ కార్తవీర్యార్జునుడికి సమర్పించారు. అలా అతడు భూమిపై అమేయ బాహుబల విక్రమాన్విత సహస్రబాహువులతో దశ దిశలందు తేజరిల్లసాగారు. తన నగరాన ఒక మహాప్రసాదాన్ని నిర్మించి దానిలో ఒక శుభముహూర్తాన మహాభక్తితో మంత్రి, సామంత, కవి, పండిత, గాయక, పురోహిత, వేద పండితుల వేదనాదాలు బోన భూభాగాలన్నీ మార్మోగినట్లు మంగళ వాయిద్యాల మధ్య శ్రీ పవల మహాగణపతి ప్రతిష్ఠింపబడ్డాడు. తన దగ్గర ప్రత్యక్షమైన ఆ గణపతి మూర్తియే దీనికంతకు కారణమని భావించి మహాభక్తి చేతస్కుడయ్యాడు కార్తవీర్యార్జున చక్రవర్తి. ఇంకా ఆ ప్రవాల మహాగణపతిని నగరవాసులే కాక తన రాజ్యంలోని వారందరూ భక్తి ప్రవర్తులతో పూజించి సర్వశుభ సంపత్తితో ధర్మ మార్గాన్ని తప్పని వారగుటచే అతడెంతో పరమానందభరితుడైనాడు. శ్రీ ప్రవల గణపతిని ప్రతిష్ఠించిన ఆ ప్రదేశం ప్రవల గణపతి క్షేత్రంగా మంచి పేరు ప్రఖ్యాతలతో విరజిల్లింది. ఆ ప్రవల మహాగణపతిని సేవించిన వారందరూ సర్వ కోరికలు తీరిన వారయ్యారు. ఇదంతా సంకష్ట చతుర్థి వ్రతమహత్యంగా మహేంద్రుడు భావించాడు. అలా కార్తవీర్యార్జునుడు ధర్మంగా రాజ్యాన్ని పాలించి తరువాత తిరుగులేని శ్రీ మహాగణపతి లోకాన్ని చేరుకున్నాడు. అష్టదిక్పాలకులు మహేంద్రాది సురులందరినీ గెలిచిన రావణ బ్రహ్మ కూడా కార్తవీర్యార్జున చక్రవర్తికి లొంగిపోయాడంటే ఆ అర్జున చక్రవర్తి ప్రభావ బల సంపత్తి శ్రీ మహాగణపతి యొక్క దివ్య కటాక్షం కాక మరేమనాలి? ఇలా మహేంద్రాది బృందకారులందరూ ఆ వ్రత మహత్యం వలన అతనికి స్నేహితులై సర్వ సౌభాగ్యాలను అందించాడు. అందరూ విజయులయ్యారని సుతుడు శౌనకాది మహామునులకు వివరించాడు. శ్రీ మహాగణపతి వ్రతం 4వ అధ్యాయం. వ్యాస మహర్షి బ్రహ్మను చూసి, ఓ బ్రహ్మదేవ, ఉత్తముడైన శూరసేన మహారాజు చరిత్ర మహేంద్రుడు చెప్పగా విని ఎంతో ఆనందించాను అనగా, ఆ రాజు తన దూతను పంపి నగరాన గల ఇంటింట సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేయమని ఆజ్ఞాపించాడు. శూరసేన మహారాజు రాజ్యమంతా ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో గావించి సర్వ సౌభాగ్యాలను పొందండి అని చాటించాడు. ఇలా ఉండగా ఒక అంటరాని స్త్రీ కుష్ఠ వ్యాధితో సర్వాంగాలు నశించినది, దుర్గంధ వాసనతో ఉన్నది, మలిన వస్త్రాలు దాల్చినది. ఆమె రాజదూతను చూసి భయభక్తి వినయంతో నమస్కరించింది. అయ్యా, తమరు దేవదూతల్లా ఉన్నారు. ఏదో వ్రతమని చెప్పుచున్నారు. ఆ వ్రత విధానం నాకు దయతో తెలుపండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ రాజదూత ఆ అంటరాని అంగనకు ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఒక క్షత్రియ కన్య సారంగధరం అను పేరుతో ఉన్నది. రతీదేవి లాంటి సౌందర్య రాశి అయి ఉండేది. లోకంలో గల సుందరాంగులందరూ ఆమెకు దాసులుగా కూడా పనికిరారు. ఇక యువకులు ఆమెను చూసి ఊర్లూరుచున్నారు. ఆ విశ్వమోహిని దైవయోగంతో జారినిగా మారింది. విలువైన వస్త్రాలంకరతో సిగ్గులేనిదై వేశ్యవృత్తితో జీవిస్తుంది. ఆమె భర్త చిత్రనాముడు ఆమెను ఎంతగా వారించినా వేశ్యవృత్తి మానలేదు. ఒక రోజున కత్తితో ఆయనను ఆ సుందరి గర్భంలో పొడిచాడు. ఇదంతా ఆ దేశపు రాజుకు తెలిసింది. ఆమెకు దండనం విధించాడు. ఆమె ఎంతగానో మహా బాధపడింది. తన పూర్వ చరిత్ర తలుచుకున్నది. కొన్నాళ్ళకామె చనిపోగా యమదూతలు ఆమెను తీసుకుపోయి మృత్యులోకంలో నుంచి నానా యాత్రలు గావించారు. ఇలా ఉండగా ఆమె మదిరపానంతో మత్తెక్కి పేలసాగింది. ఆ తర్వాత ఆమె ఇంటి ఇంటికి భిక్షకు తిరగసాగింది. ఒక ఇంట సంకష్ట మహావ్రతం చేస్తున్నారు. ఆమె ఆకలితో వాకిట నిల్చుంది. వ్రతమంతను భక్తులందరికీ ప్రసాదం పంచిన ఆ గృహిణి వాకిట ఉన్న ఆమెకు కూడా వ్రత ప్రసాదాన్ని పెట్టగా ఎన్ని రోజుల నుంచో ఆకలి అలసటతో ఉన్న ఆమె ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. దాంతో ఆ ప్రసాద మహిమ వల్ల శ్రీ మహాగణపతి దూతలు ఆమెను విమానంపై నుంచి శ్రీ గణనాథుని లోకానికి తీసుకుపోయారు. ఇలా దేవదూత చెప్పిన సంకష్ఠ చతుర్థి వ్రత మహత్యం ఆలకించిన ఆ అంటరాని స్త్రీ ఆ దివ్య వ్రత ప్రభావం వలన మహాతేజముతో దివ్య రూపిణి అయింది. దేవదూత ఆమెను శ్రీ మహాగణాధిప సంస్థానానికి తీసుకుపోయాడు. ఈ అంటరాని స్త్రీ యొక్క చరిత్ర ఆలకించిన దేవేంద్రుడు, శూరసేన మహారాజు మహాదాచర్య సంతోష పరవశులయ్యారు. ఆ అంటరాని అంగనకు శ్రీ మహాగణపతి దూతలు విమానంపై నుంచి గగన మార్గాన 14 లోకాలు తిప్పుతూ శ్రీ మహాగణపతి చరిత్రను ఆమె మూలగా వినిపింపసాగారు. అందువలన ఓ మహర్షులారా, ఈ వ్రత మహత్యం గురించి ఏమని నేను మీకు వివరింపగలను అని సుతుడు శౌనకాదికి తెలిపాడు. శ్రీ మహాగణపతి వ్రత కథ 5వ అధ్యాయం. వశిష్ఠ మహర్షిని చూసి శూరసేనుడు ఇలా అన్నాడు. మహాత్మా, సంకష్ఠ చతుర్థి వ్రత మహత్యాన్ని చెప్పమని కోరగా వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. రాజా విను, బహుళ మంగళవారం నాడు ఈ వ్రతాన్ని ఆచరించడం పరమ ఉత్తమం. అంతేకాదు, ఆ సమయాన్ని గావించిన ఈ వ్రతం మూలంగా సర్వకార్యసిద్ధులు అవుతాయి. అది వినిన రాజు వ్రతానికి కావలసిన సంబరాలతో శ్రీ వశిష్ఠ మహర్షి యొక్క ఆజ్ఞ అనుసారం శ్రీ మహాగణపతిని ముందుగా పూజించి భక్తితో ఆ దేవుణ్ణి నామజపనం గావించాడు. అలాగే సాయం సమయంన శ్రీ వశిష్ఠుల వారిని ఆధ్వర్యుని గావించారు.
అరటి బోదలతో మహామండపం నిర్మించాడు. నానా వస్త్ర అలంకారాలతో, క్షుద్ర చామరాలతో, అనేక పుష్పములతో, దివ్య దీపాలంకారాలతో ఉన్న మండప మధ్య భాగంలో బంగారు కలశ స్థాపన చేయించాడు. అచ్చట శ్రీ మహాగణపతిని స్వర్ణ ప్రతిమను ఉంచాడు. అక్కడ గల స్వర్ణ మహాగణపతి ప్రతిమ ముల్లోకాలను వెలిగించి వెలుగులు విరజిమ్ముతుంది. ఇక కవులు, గాయకులు, పండితులు, వేద విధులు శ్రీ మహాగణేశ్వరుని దివ్య చరిత్రను దిక్కులు పెక్కటిల్లేటట్లు మధురగానం చేస్తున్నారు. నర్తకీమణులు నృత్యం చేస్తున్నారు. వైదికులు, పౌరాణికులు హృదయపూర్వకంగా భక్తితో పూజిస్తున్నారు. షోడశోపచారములతో, పంచామృతాలతో, మోదకాలతో, లడ్డులతో, పాయసన్నంతో, శర్కరలతో శ్రీ మహాగణపతికి మహానైవేద్యం సమర్పించారు. శ్రీ గణనాథుడు సంతుష్టి చెందాలని ఆ రాజేంద్రుడు భక్తితో సమర్పించాడు. దక్షిణ తాంబూలాలు ఇచ్చాడు. శ్రీ మహాగణనాథుడికి చాలా ప్రీతికరమైన దుర్వాంకురాలతో అనగా గరిక పూజ గావించాడు. ఇలా పూజ గావించి పూజ అనంతరం కవులకు, పండితులకు విశేషముగా నూతన వస్త్ర అలంకరణ దానం గావించాడు. ఇలా ఆ గణేశుడికి సంతుష్టుడయ్యాడు. ఆ రాత్రి శ్రీ గణేశుని దివ్యకథ శ్రవణంతో జాగారం చేశాడు. ఆ రాత్రి అంతా అతని బంధుమిత్రులు, ఆప్తులు అందరూ జాగరణ చేశారు. మరునాడు స్నానం చేసి మరలా శ్రీ మహాగణేశుణ్ణి ఏకాగ్ర చిత్తంతో పూజించాడు. అలా సంతుష్టి పొందిన మహాగణపతి తనలాంటి దూతలను విమానమిచ్చి రాజు దగ్గరికి పంపాడు.
విన్నారు కదండి ఎంతో పవిత్రమైన సంకష్ఠ చతుర్థి వ్రత కథను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో వారికి స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం గం గణపతియే నమః. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం గం గణపతియే నమః అని కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.